గుంటూరులో jenasena జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రాష్ట్రంలో మూడు నెలల నుండి పరిపాలన వదిలేసి ఎన్నికల ప్రచారం చేస్తున్నాడు. ఆ ప్రచారానికి సిద్ధమని పేరు పెట్టుకొని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని అన్నారు.
పూర్తి కాని ప్రాజెక్టులను కూడా ప్రారంభం చేస్తారు. వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభించి నీళ్లు మాత్రం రెండు వేల ఇరవై ఐదులో ఇస్తాననడం ఏమిటో అర్థం కావడం లేదు. ఈ ఐదు సంవత్సరాల పాలనలో రాష్ట్రాన్ని అన్ని విధాలా దోచుకున్నారని అన్నారు. నీ సొంత నియోజకవర్గమైన పులివెందులకు కూడా పట్టాలు కట్టుకుని పర్యటనకు రావటం సిగ్గుచేటనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు. రాష్ట్ర అభివృద్ధి కోసమే tdp తో jenasena పొత్తు పెట్టుకుంది. tdp jenasena బీజేపీ కూటమిని ప్రజలు ఆదరిస్తారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి గారు దాదాపు మూడు నెలల నుంచి ఈ రాష్ట్రంలో పరిపాలన వదిలేసేసి ఎలక్షన్ ప్రచారం చేసుకుంటున్నాడు. ఆ ఎలక్షన్ ప్రచారానికి ఒక పేరు పెట్టుకున్నాడు, సిద్ధమని. మామూలుగా అయితే నాను వీళ్ళన్నిటికీ ఆయన పేరో వాళ్ళ నాన్న పేరో పెట్టుకుంటాడు. తను ఏ కుదిరినట్లేదు, మరి ఆ రైటర్లు ఎవరు రాసిచ్చినట్లేరు సరిగా. దానికోసమని సిద్ధం అనే ఒక పదం పెట్టుకుని పరిపాలనంతా కూడా అంతకుముందు లేదనుకోండి, పూర్తిగా గాలికి వదిలేసి ఈ రాష్ట్రంలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక కొత్త నాటకానికి తెరలేపాడు. అది నిన్నటి సభ ఆఖరిదట. ఆఖరి సభ కాబట్టి దానికి పెద్ద ఎత్తున లక్షల్లో జనాన్ని తీసుకురావాలి. ఎందుకంటే ఎట్లా తెలుసు వీళ్ళది, వీళ్ళు ఏ రకంగా గ్రాఫిక్స్తో వాళ్ళ సాక్షి మీడియాలో చూపిస్తారో, ఏ రకంగా లక్షల లక్షలు వచ్చారని వాళ్ళ సాక్షి పేపర్లో వేస్తారో జనానికి తెలుసు. కానీ పైకి చెప్పాలి కదా ఇన్ని లక్షలు వచ్చారని. ఏదైనా స్వచ్ఛందంగా జనం వస్తే దాన్ని ఎవరివైనా కానీ వీళ్ళు నా కోసం వచ్చారు, నా మీద ప్రేమతో వచ్చారు అనుకుంటాం. కానీ దానికి పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక పేరుతో మొదలుపెట్టాడు. దానిలో భాగంగానే చూసాం, పూర్తి కానటువంటి ప్రాజెక్టులను కూడా శంకుస్థాపన చేస్తారు ఎట్లా వీళ్ళు. ఎందుకంటే ఒకసారి శంకుస్థాపన చేసినట్టు కూడా మళ్ళా మళ్ళా శంకుస్థాపన చేసినటువంటి ఘనత ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, అందరికీ తెలుసు మనకి. కానీ పూర్తి కాకుండా కూడా ప్రారంభోత్సవాలు కూడా చేయొచ్చు.
అని మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మనం కూడా తెలుసుకున్నాం. ఎందుకంటే ఆనాడు రాజధాని అంటే గ్రాఫిక్స్లో చూపించారు, రాజమౌళి సెట్టింగ్లు వేశారు, ఇక్కడ ఏమీ లేదని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషే కుప్పంలో ఒక సెట్టింగ్ వేసి ఏ రకంగా ప్రారంభోత్సవం చేశాడో చూసాం. అంటే నీటిపారుదల రంగంలో కూడా ఒక సెట్టింగ్ ద్వారా ఒక ప్రాజెక్ట్ని పూర్తి చేయటము, పూర్తి చేసిన తర్వాత శంకుస్థాపన చేయటము, ప్రారంభోత్సవాలు చేయటము, ప్రారంభోత్సవాలు చేసిన తర్వాత మళ్ళా మూడో రోజున ఆ సెట్టింగ్ని తీసుకెళ్ళిపోవచ్చు అని నిజంగా రాజమౌళి కంటే కూడా గొప్పగా చేసినటువంటి ఘనత, అంత మంచి ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సినటువంటి దర్శకత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి నేపథ్యంలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఏ రకంగా శంకుస్థాపనలు, ఏ రకంగా ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయో చూస్తున్నాం. వెలుగొండ అన్నాడు, అన్నొచ్చేయటంతో పూర్తి చేసేస్తానాడు. ఐదు సంవత్సరాల్లో ఏం చేశాడో తెలీదు. అక్కడికి పోయి పెద్దగా ప్రారంభోత్సవాలు చేసేసి ఇరవై ఐదులో ఎప్పుడో నీళ్ళు ఇస్తాడంట. ఇదే జనసేన పార్టీ నుంచి అడుగుతున్నాం ఈ పెద్ద మనిషిని. ఏదో చెప్తాడు కదా, రాజకీయ నాయకుడికి విశ్వసనీయత ఉండాలి, విలువలు ఉండాలి, ఆడిన మాట తప్పకూడదని చెప్పే ఈ పెద్ద మనిషి జనసేన పార్టీ నుంచి అడుగుతున్నామా, నేను క్వశ్చన్ చేస్తున్నాం, నిజంగా నీకు విశ్వసనీయత ఉందా? నువ్వు నిజమైన రాజకీయ నాయకుడివా? ప్రారంభోత్సవం అనేది ఒక పని పూర్తయిన తర్వాత ప్రారంభోత్సవం చేస్తాం. నువ్వు చెప్తావుగా పదే పదే నొక్కాను నొక్కానని, అట్లా ఒక బటన్ నొక్కితే వాటర్ రావాలి అక్కడ. కానీ ప్రారంభోత్సవం చేసేసాడు, శిలా ఫలకాలు వేసుకున్నాడు. ఇరవై ఐదు తర్వాత ఎప్పుడో వాటర్ వస్తాయంట, ఇరవై ఐదు సంవత్సరం లాస్ట్కి వస్తాయంట వాటర్. దానికి ఇవాళ ప్రారంభోత్సవం చేశాడు. ఇదే నీ విశ్వసనీయత. అందుకని నేను పదే పదే చెప్పేది, అరే బాబు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయ నాయకుడు కాదు, దొంగ వ్యాపారస్తుడు అని. రాజకీయాలను కూడా ఒక వ్యాపార వస్తువుగా తయారు చేసినటువంటి మహా మనిషి అని చెప్తూ ఉంటాం కదా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను. వాళ్ళ ఈ రాష్ట్రంలో పరిపాలన ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి మీరు తెలుసుకోండి. ఎక్కడ మేదరమెట్ల సభ, ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ టెక్కలి బస్సు డిపోల నుంచి బస్సులు ఇక్కడ గుంటూరు జిల్లాలో బస్సులు వచ్చినాయి. ప్రకాశం జిల్లాలో మేదరమెట్లలో సభ జరుగుతుంటే ఆ సభకు జనాన్ని తీసుకెళ్ళడం కోసం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్టీసీ సంస్థకు సంబంధించినటువంటి బస్సులు పలాస, టెక్కలి, శ్రీకాకుళం నుంచి గుంటూరు జిల్లాలోని నియోజకవర్గాల్లో వచ్చి జనాన్ని తీసుకెళ్తారంటే ఎవరు సిగ్గుపడాలి ముఖ్యమంత్రి గారు?
నీకు ఓటులేసి గెలిపించినటువంటి ప్రజలు సిగ్గుపడాలనా? లేదంటే నాకేమి సిగ్గు, నాకు అధికారమే పరమావధి, నాకు అధికారం కావాలి, నాకు నాకు అవసరము అని చెప్పుకుని నువ్వు సిగ్గుపడతావా? నీకు ఎట్లా సిగ్గు లేదని తెలుసు మాకు. నీ పార్టీలో ఉన్నటువంటి నీకే కాదు, నీ పార్టీలో ఉన్న ఎవరికి కూడా సిగ్గు శరం అనేది తెలియను కూడా తెలియదు, ఆ పదాలు కూడా తెలియదు. ఎందుకంటే మీది ఇంగ్లీష్ మీడియం కదా, మీకు ఆ పదాలు కూడా తెలియదు మీకు. మేదరమెట్లలో జరిగే సభకి నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బస్సులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజులు ప్రయాణికులు ప్రజలు ఎటు ప్రయాణించడానికి వీలు లేకుండా చేసి ఏదో లక్షల మంది వచ్చారని చెప్తావా? ఆ వచ్చారు లక్షలు వచ్చారో వందలు వచ్చారో వేలు వచ్చారో చూస్తే ఒకసారి అసలు ఆ వందల్లో వచ్చిన వ్యక్తులు కూడా ఎవడన్నా నీ మీద ప్రేమతో కానీ నీ పార్టీ మీద అభిమానంతో కానీ వచ్చినాడు ఎవడన్నా ఒక్కడున్నాడా? నిన్న నేను పొన్నూరు నియోజకవర్గం పోతూ ఒక బస్సు దగ్గర ఆపి చూస్తే వాళ్ళు చెప్తున్నారు ఐదు వందలు అంటే ఒక్కొక్కడికి క్వార్టర్ బాటిల్ ఐదు వందలు బిర్యానీ పొట్లాలు బస్సులో పెట్టారు. వాళ్ళు సరదాగా సిట్ చాట్ చేసుకుంటున్నారు, బస్సులోనే తాగుతున్నారు. అంటే నీ యొక్క స్వార్థం కోసం ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్సులను కూడా బార్లాగా తయారు చేసావు. ఇవాళ ముందు వాసన వాళ్ళు తిన్నటువంటి ఫుడ్ అంతా బస్సుల్లో పడిపోయి మళ్ళా ఇవి ఆ ప్రాంతాన్ని చేరుకున్న తర్వాత ప్రజలు ఎక్కాలంటే ఆ బస్సుల్లోకి ఎక్కే పరిస్థితి కూడా లేకుండా వాళ్ళ ఆర్టీసీ బస్సులన్నింటినీ కూడా తయారు చేసినటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రి గారికి చెందుతుంది. ఇవాళ ఇదేనా విశ్వసనీయత? ఇదేనా నువ్వేదో స్వర్ణయుగానికి నాంది అంట నిన్ను చూసాం. స్వర్ణయుగానికి నాందే లేకపోతే ఇది నీ దోపిడీకి నువ్వు దారులు వేసుకున్నావా ఐదు సంవత్సరాల నుంచి? స్వర్ణయుగానికి దారంటే ఎవరికి తెలీదు, ఏమి స్వర్ణయుగం ఎవరికి తెలీదు. ఎక్కడ చూసినా హత్యలు అరాచకాలు తప్పితే ఈ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమి లేదు. కానీ పెద్దగా ఏదో చెప్తున్నాడు స్వర్ణయుగానికి దారి అంట. ఒకసారి ప్రజలారా తెలుసుకోండి, స్వర్ణయుగానికి దారో ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆయన గారి దోపిడీకి దోపిడీ చేసిన దాన్ని ఎటు తీసుకెళ్లాలో అటు తీసుకెళ్ళడానికి దారులు వేసుకున్నాడో ఒకసారి గమనించండి ప్రజలంతా కూడా. ఇంత స్థాయి తగ్గి స్థాయి తగ్గి ఎందుకంటే అక్కడ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళకి ఎవరికి కూడా స్థాయి లేదు, అది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అంబటి రాంబాబు అని వాడు ఉన్నాడు అక్కడ, వాడేదో పేలుతున్నాడు, సముద్రంలో కలిపెత్తా సముద్రంలో కలిపెత్తా, డ్రోన్ ఆపండి డ్రోన్ ఆపండి. అరే నీ అమ్మ నాటకాలు, ఇలాంటి నాటకాలు కూడా ఆడొచ్చా? నీ ముఖ్యమంత్రి గారి సభలో మీ సభలో అంట ఎవడో ఇంకోటి తీసుకొచ్చి డ్రోన్ ఎగరేసాడంట. సాధ్యమా అది? సాధ్యం అవుతుందా అసలు అది? అందులో మీ సైకోలతో ఉన్నటువంటి మీ మీటింగులో ఇంకొక వ్యక్తి ఒక డ్రోన్ కెమెరా తీసుకొచ్చి ఎగరేస్తాడా? అరే నీ అమ్మ, ఇంత దిగజారిపోతారా మీరు? ఇంత దిగజారిపోతారని ఎవడో నువ్వు ఊహించలా. ఏం అంబటి రాంబాబు ఇంత దిగజారుతావు నువ్వు? ఎట్లా దిగజారినాడు నువ్వు? నీ బతుకు దిగజారింది నువ్వు. కానీ ఆడు అనిల్ అంటావు, ఇప్పుడు వాడు కూడా చెప్తున్నాడు.
ఏ లోకేష్ నువ్వేదో రహస్యం, ఏం నిన్ను రహస్యంగా తీసిందంటారు బాబు నీ అమ్మ. మీరంతా ఓపెనేగా మీరు చెప్పేది, మీరు ఓపెనే చెప్తారు కంతా. మిమ్మల్ని నేను రహస్యంగా చూడాలా? ఏం రహస్యం? పబ్లిక్ మీటింగ్ రహస్యం ఏదేమన్నా? ఆ వెనక జనం ఉన్నారో లేరో, డబ్బులు ఎట్ట పంచుతున్నారో, ముందెట్ట తాగుతున్నారో తీద్దామని పాపం ఎవరన్నా మీకు సంబంధించిన వాళ్ళు కాకుండా ఎవరన్నా రిపోర్టులు వస్తే రిపోర్టులు కొట్టే ఘనత కదా మీది. పబ్లిక్ మీటింగ్లో జర్నలిస్టులను బాధినటువంటి సభ ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి గారి సభలే. నువ్వెందుకు మళ్ళీ నీకు సీక్రెట్గా తీసుకురావడం అది ఒక నాటకం. దేనికి ఆ నాటకం? ఏం నిన్ను సీక్రెట్గా తీసేదేంటి? నిన్ను నీ సభను సీక్రెట్ తీయలా? నువ్వే చెప్తున్నావు లక్షల లక్షలని ఫోటోలు వేసుకుంటావు కదా, ఎవడు తెలీదు లక్షలు వచ్చారో వేలు వచ్చారో, ఆ వేలు ఎంత పద్ది కొనుక్కుని తీసుకొచ్చావో తెలుసు కదా. కానీ నిన్న ఆ మాట్లాడే వాళ్ళల్లో ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన పాపం కరెక్ట్గా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి వ్యక్తి కాదు. మేము అదే చెప్తున్నాం కదా అమ్మ, ఆయన మనిషే కదరా బాబు అసలు. ఆయన ఆయన లేచిన దగ్గర నుంచి ఏ రకంగా దోసుకోవాలనే ఒక ఆలోచనతో ఉన్నటువంటి ఒక దొంగ అని చెప్తాం కదా ప్రతిసారి. నిన్న కరెక్ట్గా పాపం, ఎందుకంటే తిరుపతి సంబంధించినాడు కదా, ఏదో దేవుడు ఏదో కొంచెం పలికించినట్టున్నాడు అని. ఆయన ఒక వ్యవస్థ. ఎస్, మేమదే చెప్తున్నాం కదా, దోపిడీదారుల వ్యవస్థతో నిండినటువంటి పార్టీ ఈ వైఎస్ఆర్ పార్టీని పదే పదే మేము చెప్పేది అదే కదా. నిజం నిలకడగా తెలుస్తుంది, ఏదో ఒక రోజున రాక తప్పదన్నట్టుగా నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక దోపిడీదారుడు వ్యవస్థ అని చెప్పాడు అన్న, వాస్తవం అది. ఇంత దిగజారిపోయి మాట్లాడతారని ప్రజలు కూడా ఊహించుండరు. అందుకని ప్రజలకు నేను పదే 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 చెప్పేది, ప్రజాస్వామ్యంలో మన ఓటుకున్నటువంటి విలువ తెలుసుకోండి ఒకసారి మీరు. మనకు ప్రాతినిధ్యం వహించే లీడరు ఎలాంటి వాడైతే బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. చూసారా ఐదు సంవత్సరాల పాలనని ఎంతగా ఆంధ్ర రాష్ట్రం నాశనమైందో. ఇవాళ ఏమంటే చెప్తాడు, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి రాకపోతే అన్నీ ఆగిపోతాయంట. ఏం నీ తాతగారు సొమ్మే అని ఇచ్చావు నువ్వేమన్నా? నువ్వు కొట్టేసిందంటే ఏమన్నా రూపాయి ఇచ్చావు నువ్వు ఎవడికన్నా? అది కదరా బాబు, ఇదేమన్నా నువ్వు లేకపోతే ఆగిపోవటానికంటే నీ సొంత సంపాదన ఏమన్నా పంచి పెడుతూ ఉంటే ఆగిపోద్ది నువ్వు లేకపోతే. ప్రజల దగ్గర సొమ్ము, ప్రజలకు సంబంధించిన సొమ్ముని ఏదో ప్రజలకి పంచి పెడుతూ నేను లేకపోతే ఆగిపోద్ది అంటే, చంద్రబాబు నాయుడు వస్తే ఇవ్వడంట, ఈయనైతే ఇస్తా అంట. ఏం నువ్వేం నీ తాతగారు డబ్బులు ఇచ్చావా? లేదంటే రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన సొంత డబ్బులు ఆయన ఇస్తాడా? ప్రజల డబ్బు ప్రజలకు పంచి పెడతానికి దాంట్లో నువ్వు కొట్టేసిందంత అది చెప్పు ముందు. నేనైతే సంవత్సరానికి యాభై రెండు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలంటే లక్ష పైసలకు కోట్లు అవుతాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తాడు అని పెద్ద క్వశ్చన్ మార్క్ ఈయనకు. మళ్ళా మేము వేసే క్వశ్చన్కు నువ్వు ఆన్సర్ చెప్పలేవు. నీ క్వశ్చన్లు అన్నిటికీ ఆన్సర్ చెప్తాను, సిద్ధంగా ఉన్నాం మేము, మేము సిద్ధంగా ఉన్నాం మేము. నువ్వు ఊరికే సిద్ధమని పేరు పెట్టుకోవడం కాదురా బాబు. నువ్వు అడిగే ప్రతి క్వశ్చన్కి, నువ్వు చెప్పే ప్రతి ఒక్క సమస్యకి కూడా ఆన్సర్లు చెప్పడానికి సిద్ధంగా మేమున్నాం. సిద్ధం సిద్ధం అని చెప్పుకుని నువ్వు మరి దేనికి సిద్ధం చెప్పను? ఏ ఒక్కదానికైనా సిద్ధమా నువ్వు? దేనికి సిద్ధం కాదే మీరు. కానీ మేము చెప్తున్నాం, మేమిచ్చినటువంటి మా మిత్రపక్షంతో కలిసి మేము ఇస్తున్నటువంటి హామీలన్నీ కూడా అమలుపరచడానికి చిత్తశుద్ధితో మేము పనిచేస్తాం. నువ్వు దోసేసినటువంటి ప్రకృతి సంపదని దోసుకోకుండా ఆపితే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడిని సంపన్నుడిగా చేయొచ్చు. అదే నువ్వు అడిగిన క్వశ్చన్కి ఎక్కడి నుంచి వస్తాయంటే లక్ష కోట్లు నీకులాగా దోసేసే ఇసుకని ప్రజలకి సక్రమంగా ఉపయోగించి ఆ డబ్బునంతా ప్రజలకు ఖర్చు పెడితే చాలరా బాబు. దానికి నువ్వే అప్పులు తీసుకురావసరం లేదు. నువ్వు కొట్టేస్తున్నటువంటి మైనింగ్ ఏదైతే ఉందో ఆ మైనింగ్ను సక్రమంగా ప్రభుత్వంకి డబ్బులు వచ్చేటట్టు చేస్తే ప్రతి పేదవాడికి ఈ రాష్ట్రంలో చక్కగా బ్రతకటానికి అవకాశాలు కల్పించవచ్చు. ఏం చేయాలి? అప్పులు చేయవసరం నీకులాగా అప్పులు కూడా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. నువ్వు అన్నావుగా చెప్తున్నాం ఏ రకంగా తీరుస్తారని. ప్రకృతి సంపదను కాపాడుకుంటాం, ఈ రాష్ట్రంలో వచ్చేటటువంటి ఇన్కమ్ని సక్రమంగా ఖర్చు చేస్తాం, నీకంటే డబలు బెనిఫిట్ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చూపిస్తాం. నీ యొక్క ధ్యేయం కానీ నీ యొక్క ఆశయం కానీ ఈ రాష్ట్రంలో మరొకసారి ఎందుకు హైదరాబాద్లో ఉన్నటువంటి సిబిఐ కోర్టు కూడా వెళ్లకుండా ఉండటాని కోసం, ఏమన్నా మిగిలింటే అక్కడక్కడ ఆ మిగిలినటువంటి ప్రకృతి సంపదను కూడా దోసుకోవటం కోసం నీకు అవసరం తప్పితే మాకు ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేయాలని ఒక ఆశయంతోనే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పొత్తులోకి వెళ్ళాం. దాన్ని ఏదో చెప్తాను, మేము పొత్తులో వెళ్ళిన తర్వాత ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎలా వెళ్ళాలనేది పూర్తిగా మాకు సంబంధించింది, రాష్ట్ర ప్రజలకు సంబంధించింది, నీకు సంబంధించింది కాదు. నీకు ఎందుకంటే నీకు ఒక భయం పట్టుకుంది వాళ్ళు, నీకు నీకు పట్టుకున్నటువంటి భయం నుంచి మాట్లాడినటువంటి మాటలే నిన్నటి సభలో నుంచి వచ్చినటువంటి చెప్పుకొని ఒకసారి ప్రజలందరూ గమనించండి. అరే ఇవాళ పులివెందులు వెళ్ళటానికి కూడా, నీ సొంత నియోజకవర్గం వెళ్ళటానికి కూడా నువ్వు రోడ్లు వెంబట బారికేడ్లు కట్టుకుని పట్టాలు కట్టుకుని వెళ్తున్నటువంటి నువ్వు నువ్వు సింహానివా? అరే సింహం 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 అని మాట్లాడే వైఎస్ఆర్ పార్టీలో లీడర్లారా, రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, మీ నాయకుడు సింహమా లేదా అంటారు పిల్లో? ఆ పిల్లో ఒకసారి మీరే చెప్పండి. సొంత ఇంటికి వెళ్ళటానికి కూడా చుట్టూత కాపలా పెట్టుకుని వెళ్ళేవాడిని ఏమంటారో ఒకసారి మీరందరూ రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. ఎందుకంటున్నానంటే మీరు నిజంగా మొగాళ్ళు అయితే మీరు వాడు సింహం సంగతి తర్వాత చూద్దాం. మీరే కనుక మొగాళ్ళ ఏడిస్తే రేపు ఉదయం ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా చెప్పండి, మా నాయకుడు సింహమే, జనం మీద పెట్టి కరుస్తాడు కాబట్టి మేము ఆయన ఇంటి చుట్టూ కూడా బారికేడ్లు కట్టాము, జనాన్ని రక్షించడానికి కట్టాము. అంబటి రాంబాబు చెప్తాడు కదా, జనాన్ని రక్షించడానికి కట్టామని చెప్తే మా వాడు సింహమే అని చెప్తావో లేదంటే ఇంకొకటి ఏమన్నా చెప్తావో రాంబాబు రేపు సిద్ధంగా ఉండు.
కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాను, ఇవాళ రాష్ట్రాన్ని ఏ రకంగా నాశనం చేశారో వీళ్ళందరూ కూడా మీరందరూ గమనించారు. కాబట్టి రేపు ఏదైతే ఇవాళ జనసేన పార్టీ ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి మంచి భవిష్యత్తు కల్పించాలనే ఉద్దేశంతో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకృతి వనరులు ఏ రకంగా కాపాడుకోవాలనే ఒక ఆశయంతో, ఈ రాష్ట్రం నాశనం కాకుండా ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి జీవి కూడా సక్రమంగా బతకాలి అనే ఒక ఆలోచనతో తెలుగుదేశం పార్టీతో బీజేపీతో పొత్తుకెళ్ళామో, ఈ పొత్తును మీరందరూ కూడా స్వాగతించండి, ఆశీర్వదించండి. ఆశీర్వదించి పెద్ద ఎత్తున మీరు ఈ కూటమిని గెలిపిస్తే మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, మన పిల్లలకి మంచి చేసిన వాళ్ళం అవుదాం అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి వేడుకుంటూ, మరొకసారి వైఎస్ఆర్ పెద్ద పెద్దలందరికీ కూడా చెప్తున్నా, ఇప్పటికైనా మీ యొక్క అరాచకాల్ని, మీ యొక్క వికృత చేష్టల్ని ఆపండి, ఒక మనుషుల్లాగా బతకండి, జంతువుల పేర్లు చెప్పుకోవద్దని చెప్పేసి మరొకసారి హితబోధ చేస్తూ జై జనసేన, జై హింద్.